రే నాన్న, ఈ ఊరు గురించి నాన్న, రే నాన్న, నువ్వేడవడం ఏంట్రా? ఇదిగో నాన్న చూడు, కొట్టు నాన్నని కొట్టు, నవ్వరా.
నవ్వు రావట్లేదు నాన్న.
రే, నువ్వు ఓటమిని ఒప్పుకోవడం నేను ఎప్పుడు చూడలేదురా, ఇప్పుడు కూడా ఒప్పుకోకు. ఈ ఊరు గొడవల గురించి తెలుసుకోవడానికి రెవెన్యూ రికార్డ్స్ తిరిగేశాను. ఇదిగో ఈ ఇన్ఫర్మేషన్ దొరికింది. 1953లో ఈ ఊరు జమీందారుల ఇద్దరు ఆస్తుల నుంచి సగం సగం ఒకే పేరుకి ట్రాన్స్ఫర్ అయింది. చూడరా.
వణకం వణకం.
బాగుండరా? రైట్.
హలో
అన్నే, ఆ రోజు పంచాయతీలో గొడవ చేసిన తెలుగు పయ్యే ఈడకొచ్చి మమ్మల్ని కొట్టి అయ్యగారి కాడికి పోయినాడు. వాడు లోపలికి పోయిన ఊపు సూచా ఉంటే అయ్యగారిని చంపేసేలా ఉన్నాడన్నే.
అయ్యా, ఆ కాలేజీ పిల్లగాడు మమ్మల్ని కొట్టి పెద్ద ఆయన గాడికి కోపంగా పోయినాడయ్యా. ఏం చేస్తాడో ఏమోనని భయంగా ఉంది స్వామి.
నీ ఒరే ముసలోడా, నాకు టైం లేదు, ఓపిక లేదు. నేను అడిగిన దానికి కరెక్ట్గా సమాధానం చెప్పు. నసిగినా తేడా చెప్పినా నేను ఎత్తి పగలగొడతా. ఈ ఊరు జమీందారు లాస్ట్లో సగం నీ పేరు మీద ఎందుకున్నాయి? చెప్పు. లోపలికి వచ్చే వరకు క్లోజ్గా ఉన్న వాళ్ళిద్దరూ కత్తి పొట్లతో బయటికి ఎందుకు వెళ్ళారు? చెప్పరా. అసలు ఈ రూమ్లో ఏం జరిగింది చెప్పరా. చెప్తావా లేదా నెత్తి పగలగొట్టమంటావా?
చెప్తాను, చెప్తా చెప్తా.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. పొన్ను కుండవాంగా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. భజంత్రేలు మాంగళ్యం తంతునానేన త్వమదేవన హేతునా కంఠే బధ్నామి శుభగే. ఓం.
ఏం జరిగింది?
చెప్తావా లేదా నెత్తి పగలగొట్టమంటావా?
చెప్తాను, చెప్తా చెప్తా. ఆ రోజు
రా మిత్రమా, రా కూర్చో. ఇదిగో నీకు నచ్చిన దొరల సారాయి, నువ్వు మెచ్చిన కౌజు పెట్టెలు, కోడివేపుడు, రొయ్యలిగురు అవిగో.
డయానా. అర్ర సక్క సినగమ్మంటే నీదేరా. నా నోటికే కాదు నా మనసుకు కూడా నచ్చిన నా డైనాని బ్రిటన్ నుంచి తప్పించావా?
డయానా నీదేంట్రా? డయానా నాది.
Dude, what are you talking? అది నా గర్ల్ ఫ్రెండ్. ఇంగ్లీష్ వాడు పోతూ పోతూ ఇండియాకు ఫ్రీడమ్ ఇచ్చాడు. ఈ తెల్లదాన్ని నాకు ఇచ్చాడు.
ఏం మాట్లాడుతున్నావురా? 5 ఏళ్లుగా అది 6 నెలలు నాతో ఉంటుంది, 6 నెలలు లండన్లో ఉంటుంది.
పొడా ముట్టా పైలా. అది చెప్పిన లండను నా తోటలో బంగ్లా పేర్రా.
ఒరే బుర్ర తక్కువ వెధవా, నువ్వు చెప్పిన బ్రిటను ఈ బంగ్లా పేర్రా.
అమ్మ దీన్ని రికార్డింగ్ డాన్స్ 6 నెలలు నీతో, 6 నెలలు నాతో అష్టసం ఆడిందా?
అష్టాచమ్మో తొక్కుడు బెళ్ళో, అది ఏ ఆటైనా ఆడని, అది నాకే కావాలి.
Black and white classic combination రా. అది నాది, నాకే కావాలి.
Muthu, oh my baby.
కాదు, అది నాది, నాకే కావాలి.
నాకే కావాలి.
కాదు, నాకే కావాలి.
నాకే కావాలి.
నాది, నాకే కావాలి,
నాకే కావాలి.
Muthu,
నాకే కావాలి.
నాకే.
Muthu, why are you here?
చూడను తెలంది ముత్తు అని ఎంత ముత్తుగా పిలిచిందో. Diana, don't participate with both. Tell one, I or he.
You both are two eyes for me.
అయ్యో, మీ దేశంలో సెల్లుద్దేమో గాని ఇక్కడ తప్పు డయానా.
తప్పైనప్పుడు మీరెందుకు చేస్తున్నారు? You guys already married.
అయ్యో, లాజిక్లు మాట్లాడే టైం కదా Diana. I want you completely.
Diana నాదిరా, నాదిరా డయానా,
కాదు నాదిరా, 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 నాదిరా.
Don't fight, please, don't fight.
డయానా పోడా.
ఏంటి దీనికోసం కొట్టుకున్నారా?
ఆడదాని కోసం ఎన్నో యుద్ధాలు జరిగినాయి, అందులో ఇదొకటి.
అసలు ఈ విషయం నీకెలా తెలుసు?
ఆడ ఫ్రేమ్లో చిన్న పిల్లడు ఒకటి ఆడుకుంటున్నాడు చూడు.
ఆ పిల్లాన్ని నేనే. She is my mummy.
అయినా వాడు ఇంగ్లీష్ పిల్లోడు కదరా.
తమిళనాడు ఎండల గురించి నీకు తెలియదే ఉంది. ట్యాన్ అయిపోయినా.
అసలు నువ్వెలా జమీందారు అయ్యావరా?
వాళ్ళిద్దరికి చెరో 1000 ఎకరాలుండేది. మా మమ్మీ అటు 500 ఇటు 500 నా పేరు మీద రాయించింది. వాళ్ళకి 500 మిగిలినాయి. ఆ 1000 ఎకరాలతో నేను జమీందారుని అయిపోయినా.
ఈ విషయం చెప్తే ఊరు గొడవలు ఆగిపోయావు కదా.
మా మమ్మీ అట్టాడదని నేను ఎట్టా చెప్పుకోను?
ప్రూఫులు తీ.
రేయ్, మీరు బయట ఉండండి, నేను చూసుకుంటా.
నేను చూసుకుంటా, పోనే పోండ్రా.
పోండి పోండి.
మీ తాతలు పర్సనల్ గొడవని తెలుగు తమిళ గొడవగా మార్చేశారు. ఈ విషయం ఊరోళ్ళు తెలిస్తే ఊరంతా ఒకవైపు, మీ రెండు కుటుంబాలను ఒకవైపు వెళ్ళేస్తారు. ఇంకో ఆప్షన్ లేదు. మీ ఇద్దరు కలవాలి. నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి.
కేశవ, పోయినోళ్ళు పరువు ఇప్పుడు తీసుకోవడం అవసరమా? మన్నీ పడుగుతావా, ఊరు నిడిచిపెట్టి పోతావా? డే ముత్తు, ఇంతకంటే మంచి అల్లుడు నీకేడ దొరుకుతాడు? ముత్తు, చెప్పరా మన్నిపో.
ఏం చేయాలో మాకు తెలుసా? నీ వాయి ముడ్రా కల్టిపాయలా. యాడైతే మన తాతలు కొట్టుకు సచ్చారో ఆడే మాటిస్తా ఉండాం. ఇంకా మన మధ్య కొట్లాటలు లేవు. ఇందుకు సాక్ష్యంగా నా కూతుర్ని తెలుగోడికిచ్చే పెండ్లి చేస్తున్నా. కలిసుంటే
కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం,
కలిసుంటే కలదు సుఖం, కలిసుంటే కలదు సుఖం.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి హేతుం జీవశరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు.
ఏవో చూసావా నా ఐడియా ఎలా వర్కౌట్ అయిందో? వీడిని గొడవలున్న ప్లేస్లో పడేస్తే గొడవలు చేయడం మానేసి గొడవల్లో ఉన్న రెండు ఊళ్ళని కలిపేశాడు. అదే.
ఇన్నాళ్ళు మా ఆస్తి అనుభవిస్తూ మా మీదే పెత్తనం చేస్తావా? పెళ్ళయ్యాక చెప్తా ఈడి సంగతి.
ఇక్కడ ఎవడు ఎవడి సంగతి చెప్పలేడు. ఎందుకంటే ఎవరు నోరిపినా ఊళ్ళో వాళ్ళకి మన ముగ్గురు కథ తెలిసిపోతుంది, మొహాన ఉమ్మేస్తారు. సో ఇంతకు ముందులాగే యాజ్ it ఈస్గా కంటిన్యూ అయిపోదాం.
అవును, ఎందుకు మన రివెంజ్ గడి పరిస్థితి ఏంటి?
ఓ, కిడ్నాప్ తర్వాత బాబా టోటల్ గా మారిపోయింది.
హాయ్.
వాడి సంగతి నేను చూసుకుంటా అని చెప్పింది. ఏం చేసిందో.
ఒక్క నిమిషం అప్పా. అబ్బా అబ్బా అబ్బా, ఇంకా నా వల్ల కాదు, ముహూర్తాలు మార్చాల్సిందే.
ఏం అవసరంలా, పెళ్లి కొడుకునే మార్చేసినారు.
ఏం మాట్లాడుతున్నారో రూథర్ ఫోర్డ్? పెళ్లి కొడుకు మోషన్ అయితే ముహూర్తాలు మార్చారు కానీ పెళ్లి కొడుకు మార్చడం ఏంటి? పంటలేయాల్సిందే.
వేద్దాం.
వేద్దాం.
రండి.